బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎల్లు రవీందర్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవడాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు దుబ్బాక మండల కాంగ్రెస్ నాయకులు. గతంలో మల్లన్నసాగర్ పేదల కోసం హాస్టల్ నిర్మిస్తే సాగర్లో కోల్పోయిన భూమి తనదంటూ డబ్బులు తీసుకున్నాడని కోవర్టుగా రాజకీయం చేశారని ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నన్ని రోజులు మాజీ మంత్రి చెరుకు ముత్యంరెడ్డి, చెరుకు శ్రీనివాసరెడ్డిపై అనేక విమర్శలు చేశారన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దుబ్బాక మండల అధ్యక్షులు కొంగరి రవి, పట్టణ అధ్యక్షులు ఏసురెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ నాయకులు ఎల్లు రవీందర్ రెడ్డి దుబ్బాక ఎన్నికల్లో డబ్బులు పంచుతూ కాంగ్రెస్ పార్టీ ఓటమికి ముఖ్య కారకుడయ్యాడన్నారు. అలాంటి వ్యక్తిని బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చేర్చుకుంటే కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించరన్నారు. పార్టీలో చేరిన బీఆర్ఎస్కు కోవట్టుగానే ఉంటారని రవీందర్ రెడ్డి చేరికపై అధిష్టానం మరోసారి ఆలోచించాలన్నారు.
ఎల్లు రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మొన్నటి ఎన్నికలలో డబ్బుల సంచులతోటి దుబ్బాకలో వీధుల గుండా తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ ఓటమే లక్ష్యంగా పనిచేసినటువంటి వ్యక్తి ఈరోజు స్వార్థ ప్రయోజనాల కోసం, కాంట్రాక్టు బిల్లుల కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఆ బిల్లులు చెల్లించుకోవాలనే ప్రయత్నంలో ఉన్నాడు. దాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి కబ్జాకోరు కోవట్టు నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంటే కార్యకర్తలకు అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎల్లు రవీందర్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలోకి రానిచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో ఈయన చేసినటువంటి పూటకో పాట పార్టీ మారినటువంటి వ్యక్తి ఎల్లు రవీందర్ రెడ్డి ఈ రోజు కేవలమైన కాంట్రాక్టుల కోసం, కమిషన్ల కోసం మాత్రమే హరీష్ రావు కనుసన్నల్లో ఉండేటువంటి వ్యక్తి రెడ్డి రాకను కాంగ్రెస్ పార్టీ పక్షాన తప్పకుండా వ్యతిరేకిస్తా ఉన్నాం. అలాంటి వ్యక్తి వచ్చి కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టించే విధంగా ఉంటది కాబట్టి ఈయన రాకను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
అవకాశాల కోసం, కాంట్రాక్టు బిల్లుల కోసం సిద్దిపేటకు చెందినటువంటి కాంట్రాక్టర్ ఎల్లు రవీందర్ రెడ్డి గారు గతంలో ముత్యంరెడ్డి గారితో ఉండి మల్లన్న సాగర్లో ఇరువురు కలిసి పేద విద్యార్థుల కోసం హాస్టల్ నిర్మాణం చేస్తే మల్లన్న సాగర్ నిర్మాణం చేయడం చేయడం జరపడంలో మల్లన్న సాగర్లో వెళ్ళి పోయినటువంటి ఆ హాస్టల్కు సంబంధించినటువంటి భూమి రూపాయలు నావేనని చెప్పేసి రామలింగారెడ్డితో కలిసి తీసుకోవడం జరిగింది. మళ్ళీ మొన్న పోయిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా దుబ్బాక కాన్స్టిట్యున్సీలో ఆయన ఇన్ఛార్జిగా ఉండి కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు డబ్బు సంచులతో వచ్చి విచ్చలవిడిగా పైసలు పంచి కాంగ్రెస్ పార్టీని ఓడించడం జరిగింది. కావున ఆయనను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం మేము దుబ్బాక కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. ఆయనను చేర్చుకుంటే మళ్ళీ కోర్టు రాజకీయం చేస్తాడు. ఆయన మళ్ళీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నీ చేరవేస్తాడు. కాబట్టి ఆయనను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవద్దని ముక్తకంఠంగా వ్యతిరేకిస్తా ఉన్నాం.